ఈదురు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మోడల్ స్కూల్గా అభివృద్ధి చేసే క్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశాలతో నేడు పరిశీలించడం జరిగిందని Sarva Shiksha Abhiyan additional project coordinator Venkata Subbaiah చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లోని కలెక్టర్ ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ బృందం విజిట్ చేసింది. ఈ సందర్భంగా ముత్తుకూరు ఎంఈఓతో కలిసి పాఠశాల ఆవరణలో ఉన్న ఖాళీ స్థలాలు, తరగతి గదులు, నిర్మాణంలో ఉన్న గదులు, ప్లేగ్రౌండ్ తదితర ప్రదేశాలను బృందం సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ ముత్తుకూరు హైస్కూల్తో పాటుగా జిల్లాలో మరో 2 హైస్కూల్స్ ని జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో మోడల్ హైస్కూల్ గా మార్చనున్నారని, అయితే ప్రస్తుత పరిస్థితులపై నివేదిక కలెక్టర్ కి అందించేందుకు పరిశీలనకు రావడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో social welfare deputy director Shobharani, BC welfare officer Venkatalakshmi, special officer Devi, monitoring officer Sudheer Babu తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం Sarva Shiksha Abhiyan APC, DD BCW, DD social welfare, collector గారి రిప్రజెంటేటివ్, ఏఎంఓ, ఈఈ గారు ఈ ముత్తుకూరు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో రూమ్స్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఇంకా ప్లే గ్రౌండ్ ఎంత ఉంది, మొత్తం దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా తీసుకెళ్తే సారు కలెక్టర్ గారు ఇంతకుముందు ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. మన డిస్టిక్లో 3 స్కూల్స్ని సెలెక్ట్ చేసి ఆ 3 స్కూల్స్ ఒకటి వచ్చేసి Muthukur ZPHS, second Isukapalem, third one వచ్చేసి మహమ్మదాపురం, పొదలకూరు మండలం మహమ్మదాపురం. ఈ 3 స్కూల్స్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా చేస్తూ వాటిని డెవలప్ చేసి చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ని ఎక్కువ మందిని ఇక్కడికి గ్యాదర్ చేసి ఈ 3 స్కూల్స్ని ఒక మోడల్ స్కూల్గా చేయాలని కలెక్టర్ గారి అభిప్రాయం. దాని మేరకు ఆల్రెడీ ఈ 3 స్కూల్స్ని ఒక టీం వచ్చి, కేరళ టీం వచ్చేసి సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేని తీసుకొని ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అని కలెక్టర్ గారు విజిట్ చేయమన్నందుకు ఈరోజు ఒక కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీ మొత్తం వచ్చి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. హెడ్ మాస్టర్ దగ్గర నుండి మరియు ఎంఈఓ గారి దగ్గర నుండి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశానుసారం మరలా తదుపరి యాక్షన్ మూవ్ అవ్వడం జరుగుతుంది.
Hi Nellore, please subscribe to N3 TV.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.